హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Professional Consultancy Amaravati Sivaram Babu. మీకు గత వీడియోలో నేను ఈ యొక్క రోడ్స్ వాటి యొక్క విధి విధానాల గురించి, రోడ్స్ ఎటు నుంచి ఎటువైపు వెళ్తున్నాయి, నార్త్ సౌత్ రోడ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది వివరాలు అనేది చాలా క్లుప్తంగా అనేది చెప్పానండి. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే ఎక్కడ ఏ ఏరియాలో ఎంత రేట్లు జరుగుతున్నాయి అనేది చాలామంది, అంటే నేను ఏదైతే ప్లాట్ సేల్కి ఉందని పెట్టిన ప్రతిసారి కూడా ఈ కామెంట్స్ అనేవి చేస్తూ ఉన్నారండి. కామెంట్స్ మీన్స్ అడుగుతూ ఉన్నారు, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఒక రేటుని డిసైడ్ చేయడం అనేది ఎవరి ఇదిలో లేదండి. రైతు తన ప్లాట్ తన ఇష్టం వచ్చిన రేటుకి చెప్తా ఉన్నాడు. బట్ మనం ఏంటంటే రియాలిటీలో ఉన్నాం కాబట్టి ఈ రేటుకి ఇలా వెళ్ళే అవకాశం ఉందనే మాట మనం చెప్తున్నాము. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రేటుకి ఓకే అని చెప్పి మనకు చెప్తా ఉన్నారు. కొంతమంది ఆ ఇంట్రెస్ట్ లేనివాడు వాళ్ళు రేటు వచ్చేదాకా వెయిట్ చేసే ధోరణిలో ఉన్నారు. నేను బ్రీఫ్గా మీకు సుమారుగా ఈ ఏరియాలో ఇంత రేట్లు ఉన్నాయనే దానికి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి అనేది ప్రయత్నం చేస్తా ఉన్నానండి. మనకి ఇటు ఈస్ట్ సైడ్న చూసుకుంటే మనకి కృష్ణాయపాలెం రీసెంట్గా పెనుమాక మెట్ట ప్రాంతంలో రైతులకి కూడా ప్లాట్లు అలాట్మెంట్ అనేది చేశారండి. ఇది కృష్ణాయపాలెము జరీబ్ ఏరియాలో వస్తుంది. మనకి వెంకటపాలెంకి సౌత్ సైడ్ అని ఈ ఏరియాలో అనేది ఇచ్చారండి. కృష్ణాయపాలెం దగ్గర ఇచ్చారు మన పెనుమాక రైతులకి అనేవి. ఇక్కడ నంబర్ ఆఫ్ ప్లాట్స్ అనేవి మనకి అవైలబుల్గా వచ్చినాయి అనమాట. అంటే కొత్తగా అలాట్మెంట్ చేసిన ప్లాట్లు సేల్కి అనేవి వచ్చినాయి. అవి బేసిక్ ప్రైస్ కొంతమంది అంటే సౌత్ ఫేసింగ్ అట్లా ఫేసింగ్ ఉన్నాయి 35,000 దగ్గర నుంచి 45,000 వరకు చెప్పేవాళ్ళు ఉన్నారండి ఈ ఏరియాలో. మనకి పెనుమాక రెవెన్యూలో జరీబు మెట్ట ప్రాంతంలో మెట్ట ప్రాంతానికి ప్లాట్ అలాట్మెంట్ అయిన వాటికి ఇచ్చిన ఏరియా అనేది ఇలా ఉందండి. 35,000 దగ్గర నుంచి 45,000 వరకు మనకి ఈ ఏరియాలో అనేది దొరుకుతూ ఉన్నాయండి. అలానే మనకి కొద్దిగా ముందుకు వస్తే మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు వెంకటపాలెం దగ్గర ఏంటంటే వెంకటపాలెం అయితే బేస్ చేసుకొని మినిమం 40 నుంచి 45,000 ఈ వెంకటపాలెం జరీబు కానివ్వండి, మెట్ట కానివ్వండి, ఈ diamond junction Vijayawada west bypass ఈ డైమండ్ జంక్షన్ బేస్ చేసుకుని మనకి 40 నుంచి 45,000 రెసిడెన్షియల్ ప్లాట్ అనేది దొరుకుతుంది. అలానే సీడాక్సిస్ రోడ్డు కనుక బాగా దగ్గరగా బిట్స్ పిలానీకి, GN estates, 5 star hotels వీటన్నిటికీ దగ్గరగా ఉన్నాయి అయితేనే ఉన్న 45 నుంచి 50 రేంజ్లో, 50కి అయితే తక్కువ ఎవరు చెప్పట్లేదండి. జరుగుతున్న ట్రాన్సాక్షన్ 45 నుంచి 50 వరకు జరుగుతున్నాయి. అలానే మనకి ఇక్కడ ఇదే రోడ్లో ముందుకు వచ్చిన తర్వాత N6, N7, N8, N9, N10 ఈ క్వాంటమ్ వ్యాలీ జంక్షన్లో వచ్చేసరికి 50,000 లోపు ప్లాట్ అనేది రెసిడెన్షియల్ ప్లాట్ అనేది చెప్పట్లేదండి. కమర్షియల్కి వచ్చేసరికి ఇంకా 50 నుంచి 55,000 మధ్యలో చెప్తున్నారు. కానీ 50,000 బేస్ చేసుకుని మార్కెట్ అనేది జరుగుతూ ఉంది. మనకి ఇక కోర్ క్యాపిటల్ ఏరియా పరిస్థితికి వచ్చేసరికి ఇక్కడ ఈ 345, 346 కాలనీలో 60,000 చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎవరు తోచినట్టుగా వాళ్ళు కమర్షియల్ అనేది చెప్తా ఉన్నారు. కానీ బేసిక్ జరుగుతున్న ప్రైస్, జరిగే అవకాశం ఉన్న ప్రైస్ ఏంటంటే 50 నుంచి 55,000 మధ్యలో ఉన్నప్పుడు ప్రైస్ జరిగేదానికి స్కోప్ ఉంది. రెసిడెన్షియల్ అయితే 40 నుంచి 45,000 మధ్యలో మాత్రమే కొనేదానికి ఇన్వెస్టర్స్ అయితే ఆసక్తి చూపుతున్నారండి.